Hello everyone, నా పేరు doctor Tejaswi Bochella, consultant doctor in Fidicus Homeopathy. Last వీడియోలో మనం ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ అంటే ఏంటి, ఇవి రావడానికి గల కారణాలు, అదేవిధంగా ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ అనేటివి మన సంతానం పైన ఎలా ఎఫెక్ట్ చేస్తుందో తెలుసుకున్నాం. ఈరోజు వీడియోలో మనం మెయిన్గా ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ ఎలా ఐడెంటిఫై చేయాలి, అదేవిధంగా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏ విధంగా ఉంటాయి, అలాగే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move to the board. ఇప్పుడు మనం ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ని గుర్తించడానికి ఎలాంటి పరీక్షలు జరిపించుకోవాలో తెలుసుకుందాం. ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ అనేటివి కామన్ గా స్ట్రక్చరల్ గా లేదంటే ఫంక్షనల్ గా ఉంటాయి. ఈ సర్వైకల్ ఇన్ఫెర్టిలిటీ కూడా మెయిన్ గా ఈ స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, ఆ సర్వైకల్ మ్యూకస్ ప్రొడక్షన్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఇన్ఫెర్టిలిటీ కాజ్ అవుతుంది. ఈ రోజు మనం ఈ ప్రాబ్లమ్ ని ఎలా ఐడెంటిఫై చేయాలో తెలుసుకుందాం. ఈ కండిషన్స్ ఐడెంటిఫై చేయడానికి కొన్ని టెస్ట్ అనేది అవసరం ఉంటుంది. అందులో మొదటిగా పోస్ట్ కాయిటల్ టెస్ట్ అనేది కామన్ గా చేస్తూ ఉంటారు. ఈ పోస్ట్ కాయిటల్ టెస్ట్ అంటే ఇంటర్ కోర్స్ తర్వాత, ఓవులేషన్ టైంలో ఇంటర్ కోర్స్ తర్వాత ఫ్యూ అవర్స్ లోనే సర్వైకల్ మ్యూకస్ ని టెస్ట్ చేయడం జరుగుతుంది. అంటే సర్వైకల్ మ్యూకస్ ని ఒక శాంపిల్ తీసుకొని ఆ శాంపిల్ ని మైక్రోస్కోప్ కింద ఎగ్జామినేషన్ జరిగినప్పుడు ఆ ఎగ్జామినేషన్ లో ఆ సర్వైకల్ మ్యూకస్ లో స్పర్మ్స్ ఉన్నాయా లేదా, లేదంటే స్పర్మ్స్ మొటైల్ గా ఉన్నాయా, కదులుతున్నాయా, హెల్దీగా ఉన్నాయా లేదా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ సర్వైకల్ మ్యూకస్ లో స్పర్మ్స్ డ్యామేజ్ అయినట్టయితే, లేదంటే ఆ ప్రాపర్ గా మూవ్మెంట్ లేకపోతే అప్పుడు మనం ఆ సర్వైకల్ మ్యూకస్ లో ప్రాబ్లమ్ అంటే ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఎలా అంటే ఆ సర్వైకల్ మ్యూకస్ అనేది థిక్ గా ఉండి స్పర్మ్ మూవ్మెంట్ ని రెస్ట్రిక్ట్ చేస్తూ ఉంటుంది. ఇలాంటి కండిషన్స్ లో సర్వైకల్ ప్రాబ్లమ్స్ అనేవి మెయిన్ గా కాజ్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ వచ్చేసి cervical mucus examination. Cervical mucus అంటే రెగ్యులర్ గా ఉమెన్స్ సర్వీక్స్ నుంచి మ్యూకస్ అనేది డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. ఈ డిశ్చార్జ్ అయిన మ్యూకస్ కూడా ఓవులేషన్ టైంలో క్లియర్ గా, వాటరీగా, స్ట్రెచ్చిగా ఉంటుంది. ఈ స్ట్రెచినెస్ కూడా ఈస్ట్రోజన్ లెవెల్స్ హైగా ఉండడం వల్ల కాజ్ అవుతుంది. ఎప్పుడైతే మన బాడీలో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ జరుగుతుందో అలాంటి కండిషన్లో ఈ సర్వైకల్ మ్యూకస్ అనేది థిక్గా, మందంగా, గట్టిగా, అలాగే స్టిక్కీగా ఉంటుంది. ఇలా స్టిక్కీగా ఉండడం వల్ల ఆ స్టిక్కీ మ్యూకస్ లో స్పర్మ్స్ అనేవి ఈజీగా మూవ్ అవ్వలేవు. ఆ మూవ్ అవ్వకపోవడం వల్ల ప్రాపర్ గా స్పర్మ్స్ అనేవి యూట్రైన్ క్యావిటీలో రీచ్ అవ్వకపోవడం వల్ల ఫర్టిలైజేషన్ జరగక ఇన్ఫెర్టిలిటీ కాజ్ అవుతుంది. ఈ సర్వైకల్ మ్యూకస్ కూడా మనం ఎవ్రీ మంత్ రెగ్యులర్ గా ఐడెంటిఫై చేయడం వల్ల ప్రాబ్లమ్స్ మనం ఐడెంటిఫై చేసుకోగలుగుతాం. హిస్టరోసాల్పింజోగ్రఫీ. హిస్టరోసాల్పింజోగ్రఫీ అనేది ఒక ఎక్స్రే టెక్నిక్. ఈ టెస్ట్ లో ఒక డైని యూజ్ చేయడం జరుగుతుంది. ఈ డైని వెజన ద్వారా యూట్రైన్ క్యావిటీస్ లోకి పాస్ చేయడం జరుగుతుంది. అంటే వెజనకి యూట్రస్ కి మధ్యలో బ్రిడ్జింగ్ పాయింట్ సెర్విక్స్, అంటే సెర్విక్స్ నుంచి లోపలికి వెళ్ళడం జరగాలి. ఈ మనం ఈ ఫ్లూయిడ్ ఇంజెక్ట్ చేసినప్పుడు ఆ ఫ్లూయిడ్ అనేది ప్రాపర్ గా యూట్రస్ రీచ్ అవ్వకపోతే ఆ సర్విక్స్ రీజన్ లో ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నట్టు ఐడెంటిఫై చేయగలుగుతాం. అంటే ఆ ఫ్లో అనేది నారోగా మారినా, లేదంటే ఫ్లో అబ్స్ట్రక్ట్ అయినా, అంటే అక్కడ బ్లాకేజెస్ ఏమైనా ఉన్నాయో మనం ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఈ టెస్ట్ లో యూట్రైన్ ఫంక్షన్ కాకుండా సర్వైకల్ స్టీనోసిస్ కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. అదేవిధంగా సర్వైకల్ కల్చర్ అండ్ ప్యాప్స్మియర్. ఈ సర్వైకల్ కల్చర్ చేయడం వల్ల ఆ సర్వైకల్ మ్యూకస్లో బ్యాక్టీరియా ఏమైనా ఉందా, ఫంగస్ ఏమైనా ఉందా, వైరస్ ఏమైనా ఉందా మనం ఐడెంటిఫై చేయగలుగుతాం. దాన్ని బట్టి ట్రీట్మెంట్ యాక్షన్ అనేది మనం స్టార్ట్ చేయగలుగుతాం. అదేవిధంగా ప్యాప్స్మియర్. ప్యాప్స్మియర్ అంటే ఒక సర్వైకల్ మ్యూకస్ నుంచి ఒక స్టిక్ ద్వారా ఆ సర్వైకల్ మ్యూకస్ని కలెక్ట్ చేసి టెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్యాప్స్మియర్ చేయడం వల్ల కూడా క్యాన్సర్ సెల్స్ గ్రోత్ ఏమైనా ఉన్నాయా, లేదంటే ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందా, ఇన్ఫ్లమేషన్ ఏమైనా ఉందా మనం ఐడెంటిఫై చేయగలుగుతాం. Next hormonal profile. నార్మల్గా ఫిమేల్స్లో oestrogen, progesterone, follicle stimulating hormones కామన్గా ఉంటాయి. ఈ హార్మోనల్ టెస్ట్లో oestrogen levels, progesterone levels, follicle stimulating hormone, అలాగే ప్రొలాక్టిన్ లెవెల్స్ని టెస్ట్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈస్ట్రోజన్ లెవెల్స్ డిఫరెన్స్ ఏమైనా ఉన్నా, లేదంటే ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు ఈ సర్వైకల్ మ్యూకస్ ప్రొడక్షన్లో డిస్టర్బెన్సెస్ జరిగి ఆ మ్యూకస్ అనేది ప్రాపర్గా డిశ్చార్జ్ అవ్వకుండా పూర్గా డిశ్చార్జ్ అవుతుంది, అంటే థిక్గా క్లౌడీగా డిశ్చార్జ్ అవుతుంది. ఇలా డిశ్చార్జ్ అవ్వడం వల్ల ఇన్ఫెర్టిలిటీ కాజ్ అవుతుంది. మనం సర్వైకల్ ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేయాలంటే పోస్ట్ కాయిటల్ టెస్ట్, హిస్టోసాల్పింజోగ్రఫీ, అదేవిధంగా cervical culture, pap smear, hormone profile చేయించుకోవడం ఇంపార్టెంట్. ఈ టెస్ట్ అన్ని జరిపించుకొని ప్రాపర్గా ఐడెంటిఫై చేసినట్టయితే మనం ఈ కండిషన్ యొక్క కాంప్లికేషన్ తగ్గించుకోగలుగుతాం. ఇప్పుడు మనం ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్కి మోడర్న్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మోడర్న్ ట్రీట్మెంట్ అంటే అలోపతిక్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్. ఈ ట్రీట్మెంట్లో మెయిన్గా యాంటీబయాటిక్స్ యూజ్ చేయడం జరుగుతుంది. ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా, ఇన్ఫ్లమేషన్ ఏమైనా ఉన్నా ఇలాంటి కండిషన్లో యాంటీబయాటిక్స్ యూజ్ చేయడం జరుగుతుంది. యాంటీబయాటిక్స్ యూజ్ చేయడం వల్ల ఆ సర్వైకల్ మ్యూకస్ అనేది ఆ టైంకి ప్రాపర్గా నార్మల్గా ఫామ్ అయ్యి ఫర్టిలైజేషన్ కాజ్ చేసినా మళ్ళీ రీకరెన్స్ అనేది కామన్గా ఉంటుంది. అంటే ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటే యాంటీబయాటిక్స్ యూజ్ చేస్తాం. ఇలాంటి ఇన్ఫెక్షన్ యాంటీబయాటిక్స్ యూజ్ చేయడం వల్ల ప్రజెంట్ తగ్గినా కూడా ఫ్యూచర్లో మళ్ళీ రీకరెన్స్ అనేది కామన్గా ఉంటుంది. అదేవిధంగా ఆ కల్చర్ జరిగినప్పుడు ఇంకా వైరస్ ఏమైనా ఉన్నా, ఫంగై ఏమైనా ఉన్నా anti fungal drugs, antiviral drugs use చేయడం జరుగుతుంది. ఇలాంటి లాంగ్ టర్మ్లో యూజ్ చేయడం వల్ల న్యాచురల్గా ఉన్న మన సర్వైకల్ మ్యూకస్ అనేది డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరగడం, లేదంటే గ్యాస్ట్రిక్ డిస్టర్బెన్సెస్ రావడం కామన్గా చూస్తూ ఉంటాం. లాంగ్ టర్మ్గా యాంటీబయాటిక్స్ యూజ్ చేయడం వల్ల డ్రగ్ డిపెండెన్సీ డెవలప్ అవుతుంది. Next hormonal therapy. ఈ హార్మోనల్ థెరపీలో ఈస్ట్రోజన్ సప్లిమెంట్స్, అదేవిధంగా ఓవులేషన్ ఇండ్యూసింగ్ డ్రగ్స్ యూజ్ చేయడం జరుగుతుంది. ఇలా డ్రగ్స్ యూజ్ చేయడం వల్ల హార్మోన్స్ బ్యాలెన్స్ అయ్యి మ్యూకస్ ప్రొడక్షన్ అనేది ప్రాపర్గా స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఇలా స్టార్ట్ అవడం వల్ల ప్రజెంట్ ఉన్న కండిషన్ రిలీవ్ అవుతుంది. ఎప్పుడైతే హార్మోన్ స్టాప్ చేస్తుంటామో అలాంటి కండిషన్లో మళ్ళీ ఫర్దర్గా హార్మోన్ ఇంబ్యాలెన్స్ జరిగి అదేవిధంగా సర్వికల్ మ్యూకస్ డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. కాబట్టి లాంగ్ టర్మ్గా హార్మోన్ టాబ్లెట్స్ యూజ్ చేయడం మంచిది కాదు. Next cervical dilatation or stenosis అంటాం. ఈ సర్వైకల్ డైల్టేషన్ అనేది ఒక మైనర్ సర్జికల్ ప్రొసీజర్ అనమాట. ఈ మైనర్ ప్రొసీజర్లో అనస్థీషియా ఇచ్చి ఆ సర్విక్స్ ని డైలేట్ చేయడం జరుగుతుంది. అంటే క్లోజ్ అయిన సర్విక్స్ ని మనం అనస్థీషియా ఇచ్చి డైలేట్ చేయడం వల్ల ఆ సర్విక్స్ ఓపెన్ అవుతుంది. అలా ఓపెన్ అయిన తర్వాత స్పర్మ్స్ అనేది ఈజీగా ట్రావెల్ అవడం జరుగుతుంది. ఈ కండిషన్ లో కొన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి. అంటే కొంచెం రిస్క్ తో కూడుకున్న పని ఈ సర్వైకల్ డైల్టేషన్ అనేది. డైలేట్ చేసిన మళ్ళీ ఫర్దర్ గా అది క్లోజ్ అవ్వచ్చు. దాంతో పాటు డైలేట్ చేసినప్పుడు ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు, లేదంటే పెయిన్ కలగచ్చు, ఇలాంటివి చూస్తూ ఉంటాం. కొన్ని కండిషన్స్ లో ఐయుఐ యూజ్ చేస్తూ ఉంటారు. ఐయుఐ అంటే ఇంట్రా యూట్రైన్ ఇన్సెమినేషన్. నార్మల్ గా స్పర్మ్ అనేది వెజైనా నుంచి యూట్రస్ కి సర్వీక్స్ అలా రీచ్ అవుతుంది. ఈ ఐయుఐ కండిషన్ లో డైరెక్ట్ గా స్పర్మ్స్ అనేవి యూట్రస్ లోకి రీచ్ అవడం, ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది. ఇలా ఇంజెక్ట్ చేయడం వల్ల సర్విక్స్ నుంచి కాకుండా డైరెక్ట్ గా యూట్రస్ లోకి స్పర్మ్స్ రీచ్ అవుతాయి. అండ్ ఇన్ కేస్ ఎగ్ ఉన్నట్టయితే ఫెర్టిలైజేషన్ జరిగి ప్రెగ్నెన్సీ పాసిబుల్ అవుతుంది. ఈ కండిషన్లో కూడా కొన్ని రిస్క్తో కూడిన పని. ఎలా అంటే ఈ కండిషన్ అనేది కొంచెం కాస్ట్ ఎఫెక్టివ్, దాంతోపాటు ఈ కండిషన్ రిపీటెడ్గా చేయడం వల్ల ఎమోషనల్గా కూడా డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా ఇన్ఫెక్షన్స్ రావడం కామన్గా చూస్తూ ఉంటాం. Next surgical correction. Cervical stenosis కండిషన్లో కానీ, అంటే ఆ సర్విక్స్ క్లోజ్ అయిన కండిషన్స్లో కానీ, లేదంటే ఫైబ్రాయిడ్స్ కానీ, పాలిప్స్ అంటాం, ఇలాంటి పాలిప్స్ కండిషన్లో సర్జరీ అనేది కామన్గా ఇండికేట్ చేస్తారు. ఇలా సర్జరీస్ చేయించుకున్నప్పటికీ కూడా కంప్లీట్ క్యూర్ అనేది పాసిబిలిటీ ఉండదు. మళ్ళీ ఫర్దర్గా రీఅపిరెన్స్ అవ్వడం కామన్గా ఉంటుంది. అంటే పాలిప్స్ మళ్ళీ గ్రోత్ అవ్వడం, స్కేరింగ్స్ ఫామ్ అవడం, ఆ సర్విక్స్ని బ్లాక్ చేయడం జరుగుతుంది. ఇలా బ్లాక్ చేయడం వల్ల, పాలిప్స్ ఫామ్ అవ్వడం వల్ల ప్రాపర్గా స్పర్మ్ అనేది యూట్రస్లోకి రీచ్ అవ్వదు. కాబట్టి ఈ కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అనేది ప్రజెంట్ ఉన్న సిమ్టమ్స్కి రిలీఫ్ ఇచ్చినా కూడా ప్రాపర్గా రూట్ కాజ్ నుంచి డిసీజ్ కండిషన్ అనేది కంట్రోల్ చేయడం జరగదు. అంటే ఇన్ఫెక్షన్స్ కానీ, ఇన్ఫ్లమేషన్ కానీ, ఇవన్నీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ, ఇలాంటి కండిషన్స్ తరచుగా మళ్ళీ మళ్ళీ రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం హోమియోపతిక్ సిస్టమ్ అనేది ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ పైన ఎలా యాక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల కండిషన్ మనం రూట్ కాజ్ నుంచి కంట్రోల్ చేయగలం. అంటే హార్మోన్స్ని బ్యాలెన్స్ చేయగలం. అలాగే మన ఇమ్యూనిటీని బూస్ట్ చేసుకొని సర్వైకల్ ఫంక్షన్ని న్యాచురల్గా ఇంప్రూవ్ చేసుకోవడం వల్ల ఫర్టిలిటీ అనేది న్యాచురల్గా పాసిబిలిటీ ఉంటుంది. కాబట్టి హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసి మనం ఇలా న్యాచురల్ ఇమ్యూనిటీ పెరగడం వల్ల ఫర్దర్గా ఇన్ఫెక్షన్స్ రావడం, ఇన్ఫ్లమేషన్ జరగడం మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాం. అదేవిధంగా హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసి మనం ప్రజెంట్ ఉన్న కండిషన్స్ రిలీవ్ చేసుకోగలం. అంటే తెల్లబట్ట ఏమైనా అవుతున్నా, లేదంటే పొత్తి కడుపులో పెయిన్ ఏమన్నా ఉన్నా, ఈ సర్వైకల్స్ నుంచి ఫస్ట్ డిశ్చార్జ్ ఏమైనా ఉన్నా, ఇలాంటి కండిషన్స్ మనం రిలీవ్ చేసుకోగలం. అదేవిధంగా హోమియోపతిక్ మెడిసిన్స్ అనేటివి రూట్ కాజ్ నుంచి యాక్ట్ అవడం వల్ల, అంటే ఎక్కడైతే ఇన్ఫెక్షన్ కాజ్ అవుతుందో దాని రూట్ కాజ్ నుంచి యాక్ట్ అవడం వల్ల ఆ ఇన్ఫెక్షన్ కంప్లీట్గా క్యూర్ అవడం, మళ్ళీ మళ్ళీ రాకుండా క్యూర్ అవడం మనం చేసుకోగలం. Homeopathic medicines safe, effective and timely. ఎందుకు సేఫ్ అంటే ఇవి న్యాచురల్ మెడిసిన్స్ కాబట్టి మనం లాంగ్ టర్మ్ లో యూజ్ చేసినా కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి పాసిబిలిటీ ఉండదు. అదేవిధంగా హోమియోపతిక్ మెడిసిన్స్ ఎఫెక్టివ్ గా వర్క్ చేయడం జరుగుతుంది. ఎఫెక్టివ్ గా అంటే డిసీజ్ కండిషన్ యొక్క రూట్ కాజ్ నుంచి యాక్ట్ చేసి ఆ కండిషన్ ని ప్రాపర్ గా కంట్రోల్ చేయడం జరుగుతుంది. మనం కనుక ఈ హోమియోపతిక్ మెడిసిన్స్ కరెక్ట్ టైంలో తీసుకున్నట్టయితే మనం ఈ కండిషన్ యొక్క కాంప్లికేషన్స్ ని, అలాగే ఈ కండిషన్ యొక్క సివియారిటీ మనం తగ్గించుకోగలుగుతాం. కాబట్టి homeopathic medicines safe, effective and timely. ఇప్పుడు మనం ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ ని కంట్రోల్ చేసుకోవడానికి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో తెలుసుకుందాం. ఇవి చిన్నపాటి జాగ్రత్తలైనా దాంతోపాటు మనం వెజనల్ హైజీనిక్ మెయింటైన్ చేయడం వల్ల ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ ని మనం కంట్రోల్ చేసుకోగలం. First maintain proper genital hygiene. Proper genital hygiene అంటే రెగ్యులర్ గా క్లీన్ ప్రైవేట్ పార్ట్ ని క్లీన్ చేసుకుంటూ, అదేవిధంగా టాయిలెట్కి వెళ్ళిన తర్వాత ఫ్రంట్ నుంచి బ్యాక్ క్లీన్ చేసుకుంటూ, ఎలాంటి పిహెచ్ క్లీనర్స్ యూజ్ చేయకుండా, అదేవిధంగా హార్డ్ సోప్స్ యూజ్ చేయకుండా న్యాచురల్గా క్లీన్ చేసుకోవడం వల్ల జెనిటల్ హైజీన్ మెయింటైన్ చేయగలం. అదేవిధంగా ప్రైవేట్ పార్ట్ ఏరియాలో క్లీన్గా అదేవిధంగా డ్రైగా ఉంచుకోవడం వల్ల ఇన్ఫెక్షన్స్ రాకుండా మనం చూసుకోగలం. దీంతో పాటు రిపీటెడ్ వెజనల్ డౌచింగ్స్ని అవాయిడ్ చేయడం మంచిది. వెజనల్ డౌచింగ్స్ అంటే ఫోర్స్ఫుల్గా వెజనల్లోకి కొన్ని కెమికల్స్ ఇంజెక్ట్ చేసి క్లీన్ చేసుకోవడం. ఇలాంటి రిపీటెడ్ ప్రాసెస్ని మనం అవాయిడ్ చేసుకోవడం వల్ల సర్వికల్ స్క్లేరింగ్ రావడం కానీ అక్కడ సర్వికల్ బ్లాకింగ్ మనం ప్రివెంట్ చేసుకోగలం. దీనివల్ల మన ఫెర్టిలిటీ అనేది న్యాచురల్గా ఇంప్రూవ్ అవుతుంది. అదేవిధంగా సేఫ్ సెక్షువల్ ప్రాక్టీసెస్ని ఫాలో అవ్వడం. ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ ఉన్న కండిషన్స్లో సెక్షువల్ టైం అప్పుడు బ్యారియర్స్ యూజ్ చేయడం మంచిది. అదేవిధంగా హార్మోనల్ బ్యాలెన్స్ అయినప్పుడు రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం, ప్రాపర్గా స్ట్రెస్ మెయింటైన్ చేసుకోవడం, హెల్దీ అండ్ బ్యాలెన్స్ లైఫ్ని మెయింటైన్ చేయడం ఇంపార్టెంట్. బ్యాలెన్స్ డైట్ అంటే డైట్తో రిచ్గా ఫ్రూట్స్, వెజిటేబుల్స్, సిరల్స్, అలాగే విటమిన్స్ ఉన్న ఫుడ్ తీసుకోవడం. స్ట్రెస్ ఏమైనా ఉంటే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తూ, యోగా చేస్తూ ఆ స్ట్రెస్ని తగ్గించుకోవడం మంచిది. ఇలా చేసుకోవడం వల్ల హార్మోన్స్ అనేవి న్యాచురల్గా ఇంప్రూవ్ అయ్యి ఈ ఫెర్టిలిటీని ఇంప్రూవ్ చేస్తుంది. Avoid exposure to heat and chemicals. ఎందుకు అవాయిడ్ చేయాలంటే నార్మల్గా వెజైనా పిహెచ్ అనేది అసిడిక్గా ఉంటుంది, కానీ ఓవులేషన్ టైంలో అసిడిక్ పిహెచ్ అనేది ఆల్కలైన్గా మారుతుంది. అంటే అప్పుడు ఆల్కలైన్గా మారినప్పుడు ఆ మ్యూకస్లోనే స్పర్మ్స్ అనేది ఈజీగా ట్రావెల్ అవడం జరుగుతుంది. మనం ఎప్పుడైతే కెమికల్స్కి ఎక్స్పోజ్ అయినా లేదంటే హీట్కి ఎక్స్పోజ్ అయినప్పుడు ఆ వెజనల్ మ్యూకస్ అనేది డిస్టర్బ్ అవుతుంది, అంటే పిహెచ్ ఇంబ్యాలెన్స్ అయిపోతుంది. ఇలా ఇంబ్యాలెన్స్ అయిపోవడం వల్ల ప్రాపర్గా స్పర్మ్ మూమెంట్ అనేది జరగదు. ఇలా జరగకపోవడం వల్ల ఇన్ఫెర్టిలిటీ కాజ్ అవుతుంది. కాబట్టి మనం కెమికల్స్ని అలాగే హాట్ బాత్స్ని అవాయిడ్ చేయడం మంచిది. నెక్స్ట్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా, ఇన్ఫ్లమేషన్స్ ఏమైనా ఉన్నా ఇలాంటి కండిషన్స్లో రెగ్యులర్గా ఫాలో అప్ అవడం మంచిది. ఇలా రెగ్యులర్ ఫాలో అప్ చేయడం వల్ల ఆ ఇన్ఫెక్షన్స్ మనం కంప్లీట్గా కంట్రోల్ చేసుకోగలం. ఇలాంటి చిన్న చిన్న లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవడం వల్ల మనం ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేసుకోగలం. మీరు కనుక ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అని వాళ్ళ ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్, నాలెడ్జ్తో ఉంటారు. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైస్ అని top quality medicine, best companies నుంచి మెడిసిన్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy latest టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్స్లో యూజ్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. అదేవిధంగా ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అంటే మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days reach అవ్వడం జరుగుతుంది.
అదేవిధంగా మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ హోమియోపతి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అదే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. And also Fidicus Homeopathy మెయిన్గా త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ సర్వైకల్ ప్రాబ్లమ్కి సంబంధించి, సంతానం లేని సమస్యకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి వాళ్ళ కండిషన్ గురించి కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం, ఆ కండిషన్ యొక్క ప్రోగ్రెస్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ హెల్తీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option for your fertility issues. ఇప్పుడు మనం ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ ఎలా ఐడెంటిఫై చేయాలి, అదేవిధంగా ఈ ప్రాబ్లమ్స్ సంబంధించిన ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏ విధంగా ఉంటుంది, కన్వెన్షనల్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, హోమియోపతి ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అలాగే కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ ఈ ప్రాబ్లమ్స్ ఎలా కంట్రోల్ చేయాలో తెలుసుకుందాం. ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ని చాలా వరకు మనం కంట్రోల్ చేయగలం, మేనేజ్ చేయగలం. ఈ కండిషన్స్ మనం ఎర్లీగా ఐడెంటిఫై చేసి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ కండిషన్స్ కాంప్లికేషన్స్ లైక్ ఇన్ఫెర్టిలిటీ రావడం తగ్గించవచ్చు. మీరు కనుక ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నా లేదంటే సంతానం లేని సమస్యతో బాధపడుతున్నా ఫిడికస్ హోమియోపతి మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంది. Thanks for watching.
Fidicus Homeopathy.